మనసున్న బాలయ్య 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 జనం మనటిదాకాడుగుతూ బయటికి రాలేక ఉన్నారు ఈనాడు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది అందరూ ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నారు అందరూ కూడా ధైర్యంగా రేపు జరగనున్న ఎన్నికల్లో వైకాపాన్ని మట్టి కనిపించడానికి వాళ్ళని తుది విట్టించడానికి వాళ్ళని మీరంతా కూడా సంసిద్ధులై సుశిక్షితులైన సైనికుల్లో ఉన్నారు జగన్ వచ్చింది పసుపు అన్నది శుభానికి సూచకం పసుపు అన్నది ఆనందాల వేడుకకు ఆహ్వాన గీతం ఆరోగ్యానికి గొప్ప ఆయుర్వేద ఔషధం పసుపు అన్నది అభివృద్ధికి నిర్వచనం పసుపు అన్నది సంక్షేమానికి నిదర్శనం పసుపు అన్నది ఆత్మ గౌరవానికి ఎగిరేసిన ఒక కేతనం ఒక నిజమైన సంతకం అక్కడ కదిరిలో మొదలు ఈ రోజు లక్ష్మీ నరసింహ స్వామి ఆయన దర్శించుకుని అలాగే అక్కడ మన ముస్లిం దర్గాన్ని దర్శనం చేసుకుని అక్కడి నుంచి నా ప్రయాణం మొదలు పెట్టాను ఈ రోజు నా ప్రచార ప్రస్థానం ఆ కదిరి నుంచి ఇక్కడ కొత్త చీరకు వచ్చేసరికి వైకాపాడుకు పుట్టింది మొత్తం విద్యుత్ ఎక్కడికక్కడ నిలిపేశారు నిలిపేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనకి ఫ్యాన్ స్విచ్ ఆఫ్ చేసి అది తిరగదు అది తిరగని ఫ్యాన్ దాన్ని తీసి బయటపడి మనుషుల్లో పంచాడు వస్తున్నాడు శ్రీమద్ నారాయణుడు